సెప్టెంబర్ పదిహేడవ తారీఖు బుధవారం రోజున మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఒక వ్యక్తి మీ జీవితాన్ని మార్చబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే ఖచ్చితంగా కూడా మీరు ఆశ్చర్యపోతారు. అయితే సెప్టెంబర్ పదిహేడవ తారీఖు బుధవారం రోజున మేషరాశి వారి యొక్క జీవితాన్ని
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఏ వ్యక్తి మార్చబోతూ ఉన్నారు? మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి? అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులకి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. చాలా అంటే చాలా ఎక్కువగా తెలివితేటలను కలిగి ఉంటారు. మేషరాశి వారు మంచి ఫలితాలను పొందే అవకాశం ఈ సమయం అని చెప్పుకోవచ్చు. చాలా రంగాల్లో మీరు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. మీ యొక్క వ్యక్తిత్వంలో కొత్త ఆకర్షణ ఉంటుంది. అయితే వ్యాపారపర విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు మంచి ఆలోచన అవగాహనతో పనిచేయాల్సి ఉంటుంది. మీ యొక్క కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు కూడా జరుగుతాయి. ఈరోజు మీరు కోరుకున్నటువంటి కొన్ని పనులు మీకు ఖచ్చితంగా కూడా జరిగి తీరుతాయి. కొన్ని సమస్యలపై సులభమైన పని చేస్తారు. ఈరోజు మీకు చాలా రంగాల్లో అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఇంట్లో అలంకరణ కోసం కొన్ని వస్తువులను కూడా కొనుగోలు చేయవచ్చు. అంటే ఖచ్చితంగా మీరు మంచిగా అలంకరించుకోవాలి అని అలంకరణ కోసం కొన్ని వస్తువులను కొనుగోలు చేయవచ్చు. చాలా తెలివితేటలను కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశిలో జన్మించిన వ్యక్తులు. కొన్నిసార్లు వీరి యొక్క తెలివితేటలే వీరికి పెట్టుబడులుగా పనిచేస్తూ ఉంటాయి. ఉద్యోగంలో అంటే కొత్త ఉద్యోగాలను పొందే అవకాశం ఉంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. కొన్ని కార్య కార్యాలయ అంటే కొన్ని కార్యాలయంలో సానుకూల వాతావరణం ఉంటుంది. ఈ కారణంగా మీ యొక్క పనులన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. ఆర్థిక పరమైన విషయాల్లో మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ యొక్క వ్యాపారం కూడా విస్తరిస్తుంది. ఈరోజు విద్యార్థులకు ఉన్న ఉన్నతమైనటువంటి విద్యకు మార్గం సుగమనం అవుతుంది. ప్రేమ జీవితంలో మీరు ఈ రోజున బహుమతి పొందవచ్చు. మీరు కలిసి బయటకు కూడా వెళ్ళవచ్చు. ఏదైనా పాత అప్పు ఉంటే ఈరోజు మీరు దానిని దాని నుండి విముక్తిని పొందుతారు. అంటే అప్పుని తీర్చగలుగుతారు. మీ యొక్క కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. మీ యొక్క తోబుట్టువులు కూడా మీకు చాలా ప్రేమను పంచుతారు ఈ సమయంలో. అపార్థాలు అనేవి కాస్త కొంతమంది బయట వ్యక్తుల వల్ల తలెత్తే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు చాలా రంగాల్లో మిశ్రమ ఫలితాలను కూడా కొంతమంది మేషరాశి వారు పొందవచ్చు. మీరు చేసుకున్నటువంటి పాప కర్మాలపైన ఆధారపడి ఉంటుంది. అలానే దాన ధర్మాలు చేస్తే ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయి మేషరాశి వ్యక్తులు. అలానే మీకు ఈ సమయంలో ఖర్చులను నియంత్రించుకోవలసిన అవసరం చాలా ఉంది. లేకపోతే మీరు ఆర్థిక పరిస్థితి క్షీణిస్తుంది, ఆర్థికంగా చాలా నష్టపోతారు. ఈరోజు ఎలాంటి అంటే అనైతిక పనులనైనా సరే దూరంగా ఉండాలి. మీ యొక్క సామాజిక ఖ్యాతిని జాగ్రత్తగా చూసుకోవాలి. మరింత కష్టపడాల్సి ఉంటుంది. అప్పుడే వారు వాటిని సాధించగలుగుతారు. మీ యొక్క జీవితంలోని కొన్ని అనుభవాల నుండి నేర్చుకోవటం ద్వారా మీరు ముందుకు సాగాలి. ఈరోజు మీ పిల్లల నుండి కొన్ని శుభవార్తలు వింటారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి ఫలితాలు ఉన్నాయి. కొంతమంది వ్యక్తుల వల్ల మంచి శుభ ఫలితాలు, శుభవార్తలను కూడా ఈ యొక్క రాశి వారు వినబోతూ ఉన్నారు. అలానే మీ జీవితంలో ఒక కొత్త వెలుగు అనేది కూడా నిండుతుంది. ఒక కొత్త వ్యక్తి పరిచయం వల్ల మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే చాలా మంచి అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే మీకు ఇదివరకటి కంటే కూడా మంచి సంపద అనేది వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. చాలా మంచి శుభ ఫలితాలను అయితే పొందే అవకాశం కనిపిస్తుంది ఈ రాశివారు. మేషరాశి వారికి ఇదివరకటి కంటే కూడా చాలా ఎక్కువగా మంచి లాభాలు అనేవి వచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకైతే శుభ పరిణామాలు ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. సుదీర్ఘమైనటువంటి కొన్ని స్నేహాలు అనేవి ఈ సమయంలో బంధాలుగా మారిపోతాయి. అంటే కొన్ని స్నేహాలు ఏవైతే ఉన్నాయో అవి బంధాలుగా మారే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా కుటుంబంలో పిల్లల నుండి కొన్ని శుభవార్తలను అందుకుంటారు. మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఒక మంచి ఉద్యోగాన్ని సాధించటం కానీ, వారు అనుకున్న లక్ష్యాల వైపు అడుగులు వేసి విజయాన్ని పొందటం కానీ, ఇటువంటి వాటిల్లో మీ పిల్లలకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి పేరు అనేది, గుర్తింపు అనేది లభిస్తుంది. తద్వారా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచారం అయితే కలిసి రాబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. వ్యాపార అభివృద్ధి కూడా ఎక్కువగా ఉంటుంది ఈ సమయంలో. వృత్తి వ్యాపారంలో వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలను, అంటే వృత్తి యందు వీరికంటూ కొన్ని ప్రత్యేకమైన స్కిల్స్ ఉంటాయి. వాటిని ఉపయోగించి మంచి పేరుని పొందుతారు. అలానే వీరికి అంటే వీరికి ఏదైనా పనిని అప్పజెప్తే చాలా మంచిగా ఆ పనిని పూర్తి చేస్తారు. చాలా మంచిగా ఆ పనిని పూర్తి చేసి వీరి యొక్క జీవితంలో మంచి మనుషులుగా వీరు గుర్తింపుని పొందుతారు. ఇక వీరి యొక్క పై అధికారుల చేత కూడా మంచి ప్రశంసలను అందుకుంటారు. ఈ సమయంలో ఈ రాశి వారు ఖచ్చితంగా కూడా కొంతమంది వ్యక్తుల వల్ల శుభ ఫలితాలను అయితే పొందుతారు అని చెప్పుకోవచ్చు. అలానే ఆ వ్యక్తుల వల్ల చాలా సంతోషంగా కూడా ఉంటారు. కొన్ని ఏవైతే వీరికి అనుకూలంగా లేనటువంటివి ఇదివరకు ఉన్నాయో, లేదా అనుకూలంగా లేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులు ఈ సమయంలో అనుకూలంగా మారిపోతారు. ప్రతికూల ప్రభావాల నుండి మేషరాశి వారు బయటికి వస్తారని చెప్పుకోవచ్చు. ఇక అలానే వీరి యొక్క జీవితంలోనే కొన్ని గొప్ప గొప్ప శుభవార్తలు అనేవి వినబోతూ ఉన్నారు మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. ముఖ్యంగా సెప్టెంబర్ పదిహేడవ తారీఖు బుధవారం రోజున మేషరాశి వారికి కొన్ని శుభవార్తలు వస్తాయి. కొన్ని శుభ కార్యక్రమాలకి అటెండ్ అవ్వటం, దేవాలయాలను సందర్శించటం, అలానే కొన్ని తెలిసిన వారి ఫ్యామిలీ ఫంక్షన్స్లో పాల్గొనటం, ఇలా ఉత్సాహంగా గడిచిపోతూ ఉంటుంది. ముఖ్యంగా వీరికి ఏవైనా సమస్యలు ఇదివరకు బాధ పెట్టి ఉంటే ఆ సమస్య నుండి, ఆ బాధ నుండి ప్రస్తుతం విముక్తిని పొందుతారు. ఆలోచన విధానం చాలా బాగుంటుంది. ప్రతిదాన్ని కూడా ముందు ముందందు చూపుతో ఆలోచిస్తారు. తద్వారా మీకు ఫ్యూచర్లో సమస్యలు లేకుండా ఉంటాయి. డబ్బుని మాత్రం వృధా ఖర్చు చేయకుండా కాస్త జాగ్రత్తగా చూసుకోండి. అప్పుడు డబ్బు సమస్యలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా మేషరాశి వారికి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు బుధవారం రోజున ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.